నమస్తే, నేను Priya. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి సోదరుడు మధుసూదన్ రెడ్డి ఇంటికి చేరుకున్న మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ మంజుశ్రీ, ఎమ్మెల్యే చింతా ప్రభాకర్, మాణిక్ రావు, కొత్త ప్రభాకర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ భూపాల్ రెడ్డి, ఎర్రోళ్ల శ్రీనివాస్తో పాటు వంటేరు ప్రతాప్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే క్రాంతికుమార్ గూడెం బ్రదర్స్ ఇండ్లలో నిన్న సోదాలు చేసిన ఈడీ అధికారులు. ఈడీ తనిఖీల వివరాలు అడిగి తెలుసుకున్న మాజీ మంత్రి హరీష్ రావు, అధికారంలో ఉన్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిపక్ష ఎమ్మెల్యేలను ఈడీ, ఐడీ దాడులతో వేధిస్తున్నారు. ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఇంట్లో ఎలాంటి అవినీతి ఆస్తులు దొరకలేదు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను భయపెట్టి లొంగ తీసుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. బీహార్, గుజరాత్లలో నీటి ప్రశ్నాపత్రాలను అమ్ముకున్నారు. ప్రశ్నాపత్రాలు లీక్ అవుతున్న అక్కడ ఈడీ అధికారులు ఎందుకు వారిపై దాడులు చేయడం లేదు? మన రాష్ట్రంలో లక్ష కుటుంబాలు నీట్ పరీక్ష రాశారు. వారి భవిష్యత్ అయోమయంలో ఉంది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఒత్తిడికి గురిచేస్తుంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఇళ్ల చుట్టూ తిరుగుతూ అధికార పార్టీ బెదిరింపు ధోరణికి పాల్పడుతున్నారు. ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి చాలా ధైర్యంగా ఉన్నారు. వారు ఎలాంటి తప్పు చేయలేదు. ఈడీకి ఎలాంటి అక్రమ ఆస్తులు దొరకలేదు. ఇంట్లో చిన్నపిల్లలు ఏడుస్తున్న కర్కశంగా ఎమ్మెల్యే ఇంట్లో ఈడీ దాడులు చేయడం దారుణం. మాకు న్యాయ వ్యవస్థపై నమ్మకం ఉంది. ధర్మం గెలుస్తుంది.
అవన్నీ కట్టకట్టుకున్నాం, మొత్తం నంబర్ వేసుకున్నాం. బిల్డింగ్ బాగుంటుంది కదా, నాకు కొటేషన్ కొట్టుకు పేపర్లు అవి ఇవి ఏవో ఉన్నాయి, అన్ని దరఖాస్తు.
నిన్న మా శాసనసభ్యులు గౌరవనీయులు మహిపాల్ రెడ్డి గారి పైన ఈడీ దాడులు జరిగిన నేపథ్యంలో వారిని కలవడానికి, మాట్లాడడానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు దేశంలో అధికారంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రంలో అధికారంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిపక్ష నాయకులను, ప్రతిపక్ష శాసనసభ్యులను టార్గెట్గా చేసి వేధించే కార్యక్రమానికి పాల్పడుతూ ఉన్నారు. ఇప్పుడే మేము మహిపాల్ రెడ్డి గారితో మాట్లాడితే కనీసం ఇంట్లో డబ్బు కానీ బంగారం కానీ ఎలాంటి వస్తువులు కానీ ఇంట్లో ఒక్కటి కూడా అక్రమంగా దొరికింది ఏమీ లేదు. ఏది ఉన్నా IT రిటర్న్స్తో బాజాప్తా అన్నీ క్లియర్గా స్పష్టంగా ఉన్నాయి తప్ప ఒక్క తప్పు కూడా లేదు. అయినా ఎందుకు దాడులు చేస్తున్నట్టు అంటే కేవలం భయభ్రాంతులకు గురి చేయడం, లొంగ తీసుకునే ప్రయత్నం చేయడం. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టి ప్రతిపక్ష శాసనసభ్యులను పార్టీలోకి తీసుకోవడానికి మరి ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇవాళ దేశంలో IT ED దాడుల గురించి ఏ రకంగా జరుగుతున్నాయో దేశ ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. కేవలం ప్రతిపక్ష నాయకుల మీదనే జరుగుతూ ఉంటాయి. ఇవాళ నీట్ ప్రశ్నపత్రం లీక్ అయింది. దేశంలో ఇరవై నాలుగు లక్షల మంది వైద్య విద్య కోసం పరీక్ష రాస్తే ఆ పరీక్ష ప్రశ్నపత్రం అంగట్లో సరుకైపోయింది. బీహార్లో, గుజరాత్లో రెండు రోజుల ముందే ప్రశ్నపత్రాన్ని ముప్పై లక్షల రూపాయలకు అమ్ముకున్నారని అన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఆ ప్రశ్నపత్రాలు అమ్ముకున్న వాళ్లను బీహార్ పోలీసులు అరెస్ట్ చేసినారు. మరి ఆడు ఎందుకో ఈడీ దాడులు చేయరు. అక్కడ మీకు పిఎంఎల్ఏ కనబడతలేదా? ఆ విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఆందోళన చెందుతూ ఉంటే ప్రశ్నపత్రం లీక్ అయితే ఎందుకో కేంద్ర ప్రభుత్వం స్పందించదు. అక్కడ ఆ ప్రశ్నపత్రం లీక్ అయిన అధికారుల మీద కానీ, పరీక్ష పెట్టినటువంటి ఎన్ఏటి మీద కానీ ఎందుకు ఈడీ ఇన్కమ్ ట్యాక్స్లు దాడులు చేయరు? అంటే అధికార పక్షానికి ఒక నీతి, ప్రతిపక్షానికి ఒక నీతి. ప్రతిపక్షాల మీద అక్రమ కేసులు పెట్టడం, లొంగ తీసుకునే ప్రయత్నం చేయడం ఈరోజు జరుగుతూ ఉంది.